నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, షుగర్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళ బాధను ఎక్స్ప్రెస్ చేయలేం కదా, మీకు ఎక్స్పీరియన్స్ అయ్యింది, త్రుటిలో తప్పిన ప్రమాదం అంటారు కదా, జస్ట్ అలా మిస్ అయిపోయింది.
హ్మ్. <laughs>
అయితే ఈ షుగర్ కి సంబంధించిన సమస్య యావత్ ప్రపంచాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి వైనం, దీని నుంచి బయటపడాలి అంటే ప్రకృతి నుంచి ఎటువంటి హెల్ప్ ని తీసుకోవచ్చు?
ప్రకృతి నుంచి ఎటువంటి హెల్ప్ తీసుకోవచ్చు అనంటే, చాలా మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆహ్, కార్బోహైడ్రేట్స్ అనేవి తగ్గించడము ఆహ్, చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఈరోజు నేను తింటున్న ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వు, పిజ్జాలు, బర్గర్‌లు కానివ్వు, జంక్ ఫుడ్ అనేది ఏదైతే ఉందో, అసలు జంక్ ఫుడ్ అంటే ఏంటి అనేది తెలుసుకోవడము, అసలు ఏవేవి జంక్ ఫుడ్ కిందకొస్తాయి అనేది రాసుకోవడము, అవి పూర్తిగా త్యజించడం. అంటే వదిలేయడం.
అంటే షుగర్ రాక ముందు నుంచి కూడా, వచ్చాక కాదు.
ఆ! ఆ! Even if you are pre diabetic.
Pre diabetic ప్రీ ఒక నిమిషం, ఒకసారి అడుగుతారు.
ఆహ్, ప్రీ డయాబె డయాబెటిక్ అంటే ఆ!
ప్రీ డయాబెటిక్ అంటే ఏంటి?
ప్రీ డయాబెటిక్ అంటే మీ హెచ్‌బి వన్ ఏసీ తీసుకుంటే below five point seven, five point five వరకు non diabetic. Five point seven నుంచి pre diabetic about six point five వరకు అనుకుంటున్నాను నేను. సిక్స్ పాయింట్ వన్ కొంచెం తేడాగా. ఆ తర్వాత నుంచి డయాబెటిక్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ప్రీ డయాబెటిక్ ఉన్నారు అనంటే గనక అస్సలు పొరపాటున కూడా ఆహ్, నాన్ డయాబెటిక్ అయినా, ప్రీ డయాబెటిక్ అయినా జంక్ ఫుడ్ ఏంటి అనేది చూసుకొని, ఆ జంక్ ఫుడ్‌ని టోటల్‌గా వదిలేయడం. జంక్ ఫుడ్ ఏవేవి జంక్ ఫుడ్ కిందకొస్తాయి. బేకరీ ఐటెమ్స్ అన్నీ జంక్ ఫుడ్ కిందకొస్తాయి. చిప్స్ అన్ని జంక్ ఫుడ్ కిందకొస్తాయి.
యా, అసలు వన్స్ ఇన్ వైల్ కూడానా?
ఇవన్నీ తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మంత్లీ ఒక్కసారి ఎప్పుడన్నా ఓకే. అయి ఒక్కసారే కదా! ఈ ఒక్కసారే కదా! అని మనం వారానికి ఒకసారి తినేస్తూ ఉంటాం. మెయిన్‌గా ఎవరు ఎవరు తింటారు ఇది అనంటే కాలేజ్ స్టూడెంట్స్.
యా,
కాసేపు ఎళ్లి మాట్లాడుకుందాము. ఆహ్, లేదు అంటే గనుక ఆఫీస్‌లో స్ట్రెస్ అంతా ఉంటుంది. సాటర్‌డే, సండేస్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. ఆ ఎంజాయ్‌మెంట్ కోసం అని చెప్పి రెస్టారెంట్స్‌కి వెళ్ళడం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లా. ఇంకోటేంటి ఆహ్, నెక్స్ట్ ఏంటి అనంటే ఈ జంక్ ఫుడ్ రాసుకున్న తర్వాత కార్బ్స్ ఏవి ఎందులో ఉంటాయి. హై కార్బ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జంక్ ఫుడ్ కిందకే వస్తాయి. హై కార్బ్స్‌లో ఏమేమి తినకూడదు? బొంబాయి రవ్వ తినకూడదు, మైదా తినకూడదు. ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్ అన్నమాట. అంటే వీట్ ఫ్లార్‌నంతా మొత్తం గోధుమనంతా గోధుమల నుంచి సారాన్నంతా తీసేసిన తర్వాత వదిలిన దాన్ని ఆహ్, వదలకుండా దానిలో కెమికల్స్ కలిపి దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేయడం అన్నమాట.
మైదా
ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు. మైదా.
మైదా మేజర్గా.
ఆ! మైదా మేజర్‌గా. అలా బొంబాయి రవ్వ కూడా.
బొంబాయి రవ్వ కూడానా?
బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా ఇంట్లో చేసుకోవాలి ఇడ్లీ రవ్వని కూడా.
ఇడ్లీ రవ్వ కూడానా?
అవును.
అదేమిటక్క ఇడ్లీ
షైనింగ్ వస్తుంది చక్కగా ముత్యాల్లాగా మెరిసిపోతూ ఉంటుంది ఇడ్లీ రవ్వ. ఎందుకు మెరుస్తుంది? వితౌట్ కెమికల్ ఎలా మెరుస్తుంది అసలు?
అవునా కాదా?
ఓకే.
బొంబాయి రవ్వ ఎంతో ఇడ్లీ రవ్వ కూడా అంతే. సో ఇంట్లో పారాబాయిల్డ్ రైస్ రైస్ తీసుకుని ఇదివరకు ఇడ్లీ రవ్వ చేసుకునే వాళ్ళం, అదే మంచిది అనమాట. ఓకే, అంటే ఇంకా నెక్స్ట్ ప్రోటీన్ ఫుడ్స్ ఏవేవి ఉన్నాయి, అసలు ప్రోటీన్ ఇచ్చేవి ఏవి ఉన్నాయి, ఆకుకూరలు ఏమున్నాయి, ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక ఆ ప్రోటీన్ ఎట్లా మనం తీసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే మసాలా ఐటమ్స్ అస్సలు తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
మసాలాతో కూడా షుగర్ రిలేట్ అయి ఉందా?
మసాలా ఫుడ్ ఎక్కువగా తింటే ఏమవుతుంది అని అంటే, masala is a medicine which అంటే బాడీకి దేనికైనా అది ఎప్పుడో ఒకసారి once in a while.
For
But మనం ఇప్పుడు అలా కాదు, ఇవాళ పన్నీర్ బటర్ మసాలా తింటాము, దాంట్లో దాల్చిన చెక్క గరం మసాలా అంతా వేస్తాం కదా, మళ్ళీ రేపు ఇంకోటి తింటాం, పన్నీర్ లబాబ్దార్ అంటది మా పెద్దది, దానిలో కూడా మళ్ళీ వేస్తాం.
అవును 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 బిర్యానీ తింటాం,
అట్లా మసాలా అనేది మెడిసిన్ ఎక్కువైనా కూడా మంచిది కాదు కదా, సో రెగ్యులర్ బేసిస్లో తినకూడదు,
రెగ్యులర్ బేసిస్లో తినకూడదు. ఇప్పుడు మామూలుగా కర్రీస్లో కూడా వేసేసుకుంటూ ఉంటారు ఈ మసాలా. రెడీమేడ్ మసాలా పౌడర్ దొరుకుతుంది కదా, అందులో వేయకూడదు.
వేయకూడదు వేయకూడదు. మీరు చాలా సందర్భాల్లో మనం చోలే మసాలాలు అని చెప్పి అవన్నీ కూడా రెడీమేడ్వి కొనుక్కుంటున్నాం, అది చాలా పొరపాటు. దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ కలిపి ఒక దగ్గర పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకోండి, అది చోలే మసాలా. ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో ఒకసారి రాసుకోండి. ఇప్పుడు అంతా గూగుల్ అంతా చెప్తుంది, యూట్యూబ్లో చాలా మంది వ్లాగ్స్ చేసే వాళ్ళు ఉన్నారు, ఫుడ్ ఫుడ్ సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి, ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తారు. ప్లస్ ఇంకోటి, ఇన్స్టెంట్ ఫుడ్స్ అనేవి తినకూడదు, which are Maggi కానీ లేకపోతే ఇట్లాంటి ఇన్స్టంట్ న్యూడిల్స్ కానీ ఇన్స్టంట్ కాఫీస్ కానీ ఇలాంటివి ఏవి కూడా తీసుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. షుగర్ అనేది టోటల్గా అవాయిడ్ చేయాలి, బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగించాలనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్, ఇవన్నీ చేస్తున్నాము, హెల్దియర్ వర్షన్ లోనే ఉన్నాము మేము, అయినప్పటికీ వచ్చింది ఒకటి. ఇప్పటిదాకా ఇవన్నీ చేయలేదంటే వచ్చేసింది, అటాక్ అయిపోయింది. దీని నుంచి అంటే తీవ్రతరం అవ్వకుండా ఎటువంటి స్విచ్ వర్డ్స్ ని యూజ్ చేసుకోవచ్చు అక్క?
మీరు ఫుడ్ని ఇవాళ నుంచే మెడిసిన్గా తీసుకోవడం స్టార్ట్ చేయండి. ఇది నా ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. క్రానిక్ డయాబెటీస్ నుంచి I have come to non diabetic within three months without using any medicine, only using my food as a medicine.
to
ఇంట్లో చాలా మంది అన్నారు, బయట చాలా మంది అంటారు తినకుండా ఉంటే ఎట్లా, కార్బోహైడ్రేట్ తినకపోతే మీకు పని చేయదు బుర్ర, ఇట్లా చాలా అంటాయి అంటారు. అవన్నీ పట్టించుకోలేదు నేను, అవన్నీ ఏం పట్టించుకోవద్దు అనుకున్నాను, నేను చేశాను. I'm non diabetic now, still I'm non diabetic. అంటే ఏంటంటే మన ఫుడ్ని మనం ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం అనేది మన మీద కంట్రోల్ ఉండాలి. లేదు అంటే కనుక చాలా కష్టం. మీరు చాలా క్రానిక్ డయాబెటీస్ ఉన్నారు, మంచి డైటీషియన్ని కనుక్కోండి, లేకపోతే నాకు కాల్ చేస్తే పర్వాలేదు, నేను కూడా చెప్తాను. ఆ ఫుడ్ని తినడం స్టార్ట్ చేసిన తర్వాత the day one you can decrease your tablets, unless and until if it is out of hands. ఆ one month one and half మంత్లో you can secure in your hands. మళ్ళీ diabetes is not a disease.
ఆహ్, అదేంటంటే అది అంటే బాడీలో ఉన్ ఆహ్, వర్క్ చేయకపోవడం అన్నమాట. ఆహ్, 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 అంటే ఏంటంటే సెల్స్ మీ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్సులిన్ యాక్సెప్ట్ చేయట్లేదు.
Auto immune.
అవి డోర్స్ క్లోజ్ చేసేసాయి. మళ్ళీ వాటిని బాగు చేయాలి. అర్థమైందా? ఆహ్, దాన్ని మీరు మనం అధిగమించాలన్నమాట. ఆహ్, డిసీజ్‌కైతే మీరు మందులవి వాడాలి. It's not a disease. It's a shortage. అర్థమైందా? It's a shortage.
Right.
దాన్ని మీరు చక్కగా రిపేర్ చేసుకోగలుగుతారు.
Right.
Okay. Walking is very much important. And meanwhile your stress. మీరు స్ట్రెస్ ఎంత తీసుకుంటే అంత పెరిగిపోతుందన్నమాట. ఇప్పటికి కూడా. దేని గురించైనా నేను చాలా ఆలోచిస్తే నా బాడీలో తెలుస్తుంది, నాకు తేడా అనిపిస్తుంది. వెంటనే I will take I will relieve అంటే దాని దాని నుంచి కాకుండా వెంటనే నేను రిలీఫ్ అవ్వడము, వాటర్ ఎక్కువగా తీసుకోవడం అనేది చేయంగానే నేను కొంచెం రిలాక్స్ అవుతాను.
Settle down.
నా mode of action to get relief from the stress is taking water.
Mm.
నేను వాటర్ తీసుకొని ఆ స్ట్రెస్ నుంచి బయటకు వచ్చేస్తా. మీకేం చేస్తే బాగుంటుంది అనేది చూడండి. నాకు చాలా స్ట్రెస్ ఉందనుకో, ఇల్లు నీట్ చేసేస్తూ ఉంటా, సర్దుతూ ఉంటా, నాకు స్ట్రెస్ తగ్గుతుంది.
Hmm. Hmm.
అలా మీ మైండ్లో ఏముందనేది చూడండి.
Right.
అయితే రా- వాడవలసిన స్విచ్ వర్డ్ ఏంటి అంటే కనుక టైనీ అడ్జస్ట్ బ్లడ్ షుగర్. ఇది షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు tiny adjust blood sugar level అని కూడా యాడ్ చేసుకోండి.
Hmm.
Blood sugar level, tiny adjust blood sugar level. ఒకవేళ ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే డౌన్ అయిపోతుంది, చాలా చెమటలు పట్టేసి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించినప్పుడు add sugar, add adjust blood sugar level, add adjust blood sugar level. Add చేయాలనుకున్నప్పుడు మీకు బాగా డౌన్ అయిపోయింది అనుకున్నప్పుడు యాడ్ అనుకోండి, లేదు బాగా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు టైనీ అనుకోండి, తప్పకుండా తగ్గుతుంది. ఇది మెడిసిన్కి ప్రత్యామ్నాయంగా నేను చెప్పట్లేదు, కానీ మీ మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో దాన్ని రిజిస్టర్ చేసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
రైట్ రైట్ ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్స్ హెల్ప్ తీసుకుని, అలాగే ఈ డైలీ లైఫ్ లో మనం చేస్తున్నటువంటి అంటే ఫుడ్ విషయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉమ్.
ఇది హెల్ప్ అవ్వాలి మన వాళ్ళకి. షుగర్ వ్యాధి నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఇంజెక్షన్స్ చేసుకుంటూ చాలా కష్టతరమైనటువంటి లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. వాటి నుంచి బయటపడాలి ప్రకృతి అనుగ్రహం చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకేమైనా ప్రత్యేకమైన వాటి గురించి, ప్రత్యేకమైన సమస్యల గురించి మీరు స్విచ్ వర్డ్స్ రూపంలో ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం